అందరికీ నమస్కారం. Welcome to village farming channel. ఈరోజు వీడియోలో మనం టమోటా పంటలో ఆదామా కంపెనీ వారి ప్లితోరా అండ్ ఎన్పికే మూడు పంతొమ్మిదిలు మరియు నింబేసిడిన్ టెన్ థౌజండ్ పీపీఎం ఈ మూడు కాంబినేషన్ ద్వారా టమోటా పంటలో పిచికారీ చేయడం వల్ల మన పంటకు కలిగే లాభాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మరి ఆదామా కంపెనీ వారి ప్లితోరా గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది ఒక విస్తృత స్పెక్ట్రమ్. దీనిలో novaluron five point two five percentage and indoxacarb four point five percentage S C S C అనగా సస్పెన్షన్ రూపంలో ఉంటుంది. ఇది మన టమోటా పంటలో పండు తొలుచు పురుగు, అదేవిధంగా ఆకుతినే గొంగళి పురుగు, కాయ తొలుచు పురుగుపై బాగా పనిచేస్తుంది. ఇది ప్లితోరా అనే మందు సోడియం అయాన్లు నరాల కణాలలోకి ప్రవేశించడాన్ని నిరోధించడం ద్వారా కీటకాల నాడీ వ్యవస్థ అనేది చాలా వరకు దెబ్బతినడం జరుగుతుంది. అలా దెబ్బతిన్న తర్వాత ఈ కీటకాలు మరణించడం అనేది జరుగుతుంది. ఇది మన టమోటా పంటపై ఫైటోటోనిక్ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది మార్కెట్లో hundred M L, three fifty M L, five hundred M L, one litre వరకు మార్కెట్లో దొరుకుతుంది. దీనిని ఎకరాకు మూడు వందల ముప్పై నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వరకు యూజ్ చేయవచ్చు.
మరి ఎన్పికే మూడు పంతొమ్మిదిల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది ఎరువులలో ఒక సంక్లిష్టమైన ఎరువు. ఇది నత్రజని, భాస్వరం మరియు పొటాషియం యొక్క సమాన శాతాలను కలిగి ఉంటుంది. ఇవి మొక్కలకు వాటి పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన ప్రాథమిక పోషకాలను ఇస్తూ, ఈ పోషకాలు వివిధ మొక్కల ప్రక్రియలలో వేపుగా పెరగడం నుండి పునరుత్పత్తి కార్యకలాపాల వరకు ఈ మూడు పంతొమ్మిదిలు అనేది కీలక పాత్ర పోషిస్తాయి. ఎరువులో సమానమైన పోషకాలు ఉండడం వలన మొక్కల పెరుగుదల, పువ్వులు ఏర్పడడం మరియు పూలు రావడానికి ప్రోత్సహించడానికి ఇది బాగా పనిచేస్తుంది. నత్రజని, భాస్వరం మరియు పొటాషియం యొక్క సమాన శాతాలను సూచిస్తుంది. ఈ ప్రాథమిక పోషకాలు మొక్కల పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరం. నత్రజని మొక్కలు ఏపుగా ఎదుగుదలకు ప్రోత్సహిస్తుంది. భాస్వరం పువ్వుల నిర్మాణానికి మద్దతుగా ఉంటుంది. మరి మొక్కల యొక్క పనితీరుకు పొటాషియం కీలక పాత్ర వహిస్తుంది. దీనిని మన టమోటా పంటలో పిచికారీ చేయడం ద్వారా
ఫ్లవర్ డ్రాపింగ్ను ఫ్లవర్ బాగా రావడానికి అనేక రకాలుగా ఈ మందు ఉపయోగపడుతుంది. మరి నింబెసిడిన్ టెన్ థౌజండ్ పీపీఎం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇది తెల్ల ఈగలు, అపిడ్స్, త్రిప్స్, మిల్లీబగ్స్, గొంగళి పురుగులు, లీఫ్ హాపర్స్ మొదలైన తెగుళ్లకు సమర్థవంతంగా నియంత్రిస్తుంది. మరి ఇది టమోటా పంటలో పండు తొలుచు పురుగును నియంత్రించడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనిని ఎకరానికి ఆరు వందల ఎంఎల్ లేదా ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలుపుకోవాలి. మా వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి.